అందరికీ నమస్కారం అండి. మనందరికీ భగవంతుని మీద భక్తి ఉంటుంది. కానీ మన కోరికలు, మనం అనుకున్నది జరగనప్పుడు దేవుడు నాకు ఏమీ చేయడు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ భగవంతుడు మనం కోరితే తప్పకుండా ఏదైనా ఇస్తాడు అని చెప్పేదానికి ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊర్లో ఒక ముసలమ్మ ఉంటుంది. ఆ ముసలమ్మ బాగా వయసు అయిపోయిన ఆమె ఏదో కూలీనాలి చేసుకొని బతుకుతూ ఉండేది. ఒక్కటే పూరి గుడిసెలో పాపం తన జీవనం అనేది కొనసాగిస్తూ ఉంది. నా అనేవాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అలాంటి ముసలమ్మ ఒకరోజు ఒంట్లో బాగాలేకుండా వచ్చింది. పాపం పనికి వెళ్ళలేక అక్కడే గుడిసెలోనే ఉండిపోయిందన్నమాట. ఆ ముసలమ్మ వచ్చి తెచ్చుకున్న, అంటే ఇంతకుముందు పనిచేసి సంపాదించుకున్న సరుకులు ఉంటాయి కదా, కొనుక్కో తెచ్చుకున్న సరుకులు అన్నీ అయిపోతాయన్నమాట. ఇక తినడానికి తిండి లేదు, ఒంట్లో ఓపిక లేదు. ఆరోగ్య సమస్య వచ్చిన తర్వాత ఏంటంటే ఒంట్లో ఓపిక లేకుండా నీరసించిపోయింది. ఇంకా ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి ఆ భగవంతుడే దిక్కు అని చెప్పి ఎక్కువ ఆ ముసలమ్మ భగవంతుడిని నమ్ముతుంటుందన్నమాట. అంతా దేవుడే మనకి ఇచ్చేది అనే ఒక నమ్మకంతో ఉంటుంది. కాబట్టి భగవంతునికి ఒక ఉత్తరం రాస్తుంది. దేవుడా, నాకు ఒంట్లో శక్తి లేదు, ఆరోగ్యం సరిలేక నా శక్తి అంతా క్షీణించింది, తినడానికి తిండి లేదు, ఎవ్వరూ లేని అనాథ ముసలమ్మని నేను, నాకు ఏదైనా సరే కొంతకాలానికి నాకు సరుకులు అనేవి పంపించు, నేను పని చేసుకునేంత వరకు నాకు ఆహారానికి ఏదో ఒక దారి అనేది చూపివ్వు అని చెప్పి దేవుడికి ఒక లెటర్ రాస్తుంది. అక్కడ టు అడ్రస్ కూడా పాప మా పెద్దమ్మ దేవుడు అని చెప్పి టు అడ్రస్లో రాసి పోస్ట్ కార్డులో వేసేస్తుంది అన్నమాట. ఇక పోస్ట్ మాస్టర్ తీసుకొని వాటిని డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా, చూసినప్పుడు టు అడ్రస్ చూస్తే దేవుడు అని ఉంటుంది. తర్వాత దేవుడు అని ఉంది ఏందబ్బా అని చెప్పి పూర్తిగా చదివిన తర్వాత పాపం ఒకసారిగా ఆ పోస్ట్ మాస్టర్ నవ్వుకొని, ఆ పోస్ట్ మాస్టర్ పూర్తిగా నాస్తికుడు అనమాట. దేవుడు అంటే పెద్ద నమ్మకం ఉండదు, అయినా చూడు దేవుడికి ఉత్తరం రాసింది ముసలమ్మ అని చెప్పే ఉద్దేశంతో ఆయన ఏం చేస్తాడంటే ఒక వాళ్ళ వాచ్మెన్ దగ్గర చెప్పి తెలిసిన ఆయన దగ్గర డబ్బులు ఇచ్చి సరుకులు అనేవి తీసుకెళ్ళి పలానా అడ్రస్లో ఆ ముసలమ్మకి ఇచ్చిరా అని చెప్పి చెప్తాడనమాట. కానీ ఇచ్చి వచ్చేటప్పుడు ఇది దెయ్యం ఇచ్చింది, దెయ్యం ఇచ్చి పంపించింది అని చెప్పు అని చెప్పి ఆ పోస్ట్ మాస్టరు వాళ్ళ సెక్యూరిటీతో చెప్తారనమాట. సరే సేమ్ అలాగే పోయి తలుపు తట్టి సరుకులన్నీ కూడా ఆ ముసలమ్మకి ఇస్తాడు ఆ వాచ్మెన్. ఇచ్చిన తర్వాత ముసలమ్మ చాలా సంతోషపడిపోతుంది అనమాట. అంటే తన రాసిన లెటర్ చూసి దేవుడే పంపించాడు అని తన నమ్మకం అన్నమాట. అప్పుడు ఆ సెక్యూరిటీ అడుగుతాడు, ఏ ముసలమ్మ మాట్లాడకుండా ఈ సరుకులన్నీ తీసేసుకుంటున్నావే, ఎవరు పంపించారు అని చెప్పి నువ్వు అడగవా అంటే, నేను దేవుడికి లెటర్ రాశానయ్యా, అందుకని దేవుడే వచ్చి నాకు పంపించుంటాడు అంటాడు. కాదు, ఇది దెయ్యం పంపించింది అని చెప్పి ఆ వాచ్మెన్ ఆమెకు చెప్తాడనమాట. అప్పుడు ఆమె ఎంత అద్భుతంగా చూడండి, ఎంత నమ్మకం అనేది. అవునా, అయితే ఆ దేవుడే దెయ్యం చేత ఇచ్చి పంపించాడన్నమాట. నేను దేవుడికి చెప్పబట్టే కదా ఆయన దెయ్యం చేత ఇచ్చి పంపించాడు, ఎలాగైతే ఏమి నాకు చేర్చాడు దేవుడు అని చెప్పి మనసులోని ధన్యవాదాలు చెప్పుకొని లోపలికి ఆ సరుకులన్నీ ఒక్కొక్కటిగా లోపల పెట్టుకుంటుంది. చాలా ఆశ్చర్యపోతాడు ఆ వాచ్మెన్. అబ్బా ఎంత నమ్మకం ఈమెకి, ఇంత చెప్పినా కూడా మళ్ళీ దేవుణ్ణే నమ్మిందంటే తన నమ్మకమే గెలిపించింది. ఆ యొక్క పోస్ట్ మాస్టర్ రూపంలో ఆమెకి దేవుడు అనేది సహాయం చేశాడు అన్నది ఆ వాచ్మెన్ వచ్చి బాగా అర్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇది ఒక ముసలమ్మ ఆమె పెట్టుకున్న భగవంతుడి మీద ఆమె పెట్టుకున్న నమ్మకానికి తగ్గ ఒక కథ అయినా కూడా మనందరం కూడా దీని మూలంగా తెలుసుకోవాల్సింది, దేవుడు ఉన్నాడు అని నమ్మితే, పూర్తి నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తాడు. ఆ నమ్మకం అనేది మనం ఉంచుకున్నామంటే తప్పకుండా ఆ నమ్మకాన్ని మనకు నిజం చేస్తాడు భగవంతుడు. అది ఫ్రెండ్స్, దైవాన్ని మనం భక్తితో దైవనామ స్మరణ చేసిన అన్నిటికీ తగ్గ ఫలితాలు అనేవి మనకు అందిస్తాడు దేవుడిని తెలుపుకుంటూ ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుతుంది, భగవంతుడి మీద మరింత భక్తి పెరుగుతుంది అని చెప్పి ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.